గుడ్ మార్నింగ్ సార్. లేచారా? నిన్న రాత్రి మేడం మిమ్మల్ని అలా చేయకుండా ఉండుంటే ప్రతి అరగంటకోసారి
ఎలా చేయకుండా? అరగంటకు ఒకసారి
మిమ్మల్ని పట్టుకొని మీ బుగ్గలు ముట్టుకొని.
You bloody idiot, you scoundrel, ఏమనుకుంటున్నావు నా గురించి?
సార్ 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 మీరంత ఫీల్ అయిపోకండి సార్. ఆవిడ మిమ్మల్ని టచ్ చేసింది ముద్దులు మురిపాలు ఇవ్వడానికి కాదు. అరగంటకో ట్యాబ్లెట్, గంటకోసారి మజ్జిగ ఇవ్వకపోతే మీరు ఇంకా లేచేవారే కాదు. అసలు నిన్న రాత్రి ఏం జరిగిందో మీకు తెలుసా?
సారీ.
అది అలా ఉండాలి. ఎంజాయ్.
మీటింగ్కి వెళ్తున్నారా? మీరేం అనుకోనంటే మీకో మాట చెప్పాలనుకుంటున్నా.
చెప్పు.
మగాడి సైకాలజీ గురించి చెప్పాలంటే ప్రపంచంలో మాకంటే బాగా ఎవరూ చెప్పలేరనుకుంటా. ఎందుకంటే రోజుకో చరిత్ర చదివేస్తాం. నువ్వు ఇలా వెళ్ళి అడుక్కునేవాడికి దానం ఇచ్చినా మనస్ఫూర్తిగా తీసుకోలేడు. ఎంతో టాలెంట్ ఉన్న నువ్వు అమ్మాయిలంటే భయపడితే ఎలా? ప్రపంచం అంతా ఆడదాని అందం కింద పడుంటే నువ్వేంటి రాజా అమ్మాయిల్ని రాక్షసుల్లా దయ్యాల్లా చూస్తావ్? రాత్రి నేను నీ ఒళ్ళు తుడిచాను, ఏమైనా అయిందా? నీ ఎత్తేమన్నా రంగుళం తగ్గిందా? గుండెపోటు ఏమైనా వచ్చిందా? లేదే. ఆడదాని అందాన్ని అణు అణువు చూడు రాజా, అదే పనిగా చూడాలనిపిస్తుంది. కళ్ళు మూసుకోవాలనిపించదు. పెగ్గుమత్తు ఒక్క చూపుకే వచ్చేస్తుంది. భూతంలా కాదు, బ్యూటీలా కనిపిస్తుంది. నిన్ను కన్నది పెంచింది ఆడదే కదా, మరి అమ్మాయిలంటే అంత భయం ఎందుకు? అందరూ వాళ్లలాంటోళ్లే కదా. నీకెలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. మా భాషలో చెప్తా, మమ్మల్ని చూడు. మాలో ఎన్ని బాధలున్నా కస్టమర్ల ముందు నవ్వుతూ కనబడాలి. బాధల్ని పెదాల కింద కంట్రోల్ చేసి పెదాలపై నవ్వు పూసుకోవాలి. ఏ వ్యాపారమైనా అంతే. మన మనసులో ఏముందో కస్టమర్లకి అనవసరం. మనల్ని మనమే నిలవాలి, గెలవాలి. నీకా కంట్రోల్ ఉందనుకుంటున్నా. ఎప్పుడూ ఎదుటోణ్ణి గెలవాల్సిన స్టేజ్లో నీకు నువ్వే గెలవకపోతే ఇంకెవరి మీద గెలుస్తావు రాజా? ముందు నిన్ను నువ్వు నమ్ము, ప్రపంచం నిన్ను నమ్ముతుంది. నా అనుభవం నాకు నేర్పిన పాఠం నీకు చెప్పాలనిపించింది. ఎందుకంటే ఎదుటివాళ్లు బాధలో ఉన్నప్పుడు చూస్తూ ఊరుకోలేను.
ఆడదాని అందాన్ని అణు అణువు చూడు రాజా, అదే పనిగా చూడాలనిపిస్తుంది. మృగంలా కాదు, బ్యూటీలా కనిపిస్తుంది. నిన్ను బ్యూటీ పెంచింది ఆడదే కదా.
నాకు అర్థమయ్యేలా ఎవరూ చెప్పలేదని కాదు, కానీ తను చెప్తే నాకు అర్థమైంది. తను నాకు పెద్ద ఇన్స్పిరేషన్ అయింది. నాలో తెలియని ఎనర్జీ ఇంజెక్ట్ అయింది.
Sir, good morning sir.
Good morning. Good morning ladies and gentlemen.
Good morning sir.
Today I'm here to present the future goals and the financial standing of my company. So, thank you all for your support, and I really appreciate it.
Awesome presentation. Superb.
Marvelous presentation.
It's really fantastic.
Really good.
Thank you.
Super, sir. You done a good job. Fantastic, sir.
Thank you.
Super. Well done.
Thanks.
Excellent. కేకే గారు చెప్తే ఏదో అనుకున్నాం, ప్రాజెక్ట్ మాత్రం అదిరిపోయింది సార్. ఈ ప్రాజెక్ట్ మీద మేము ఇంట్రెస్ట్గా ఉన్నాం. మిగతా విషయాలు కేకే గారు చూసుకుంటారు.
ఓకే.
ఎనీహౌ, కంగ్రాట్స్. కేకే గారు డాటర్ని మ్యారేజ్ చేసుకోబోతున్నారటగా.
Thank you.
Sir, speech అదరగొట్టేశారు sir. మీరు మాట్లాడుతుంటే హై వోల్టేజ్ ఎనర్జీ కనపడింది. మీరు ఇలాగే దూసుకెళ్ళిపోతే ఏ ప్రాజెక్ట్ అయినా ఓకే అయిపోతుంది సార్. సార్, మీకు మేడంకి ఈ పెయిర్ వాచెస్ గిఫ్ట్గా కొన్నాను సార్. మీరు మేడం పెట్టుకుంటే ఆ గిఫ్ట్కే అందం వస్తుంది.
తను కేకే కూతురు కాదు, she's a call girl. Anyways, gift బాగుంది.
Yo welcome sir, thank you.
Bag.
అదేంటి ఇంత సంతోషంగా వస్తున్నాడు? అది నన్ను చూసి.
Thank you Neeru, thank you, thank you so much.
నువ్వు నాకు, అది అమ్మాయికి.
ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే దానికి కారణం నువ్వు, నీ మాటలే. ఈ డీల్ ఓకే అయిపోయింది.
రాజా, అయితే ఈ ఒకేషన్ ని సెలబ్రేట్ చేసుకుందాం పద.
ఏయ్ పద.
ఓ, పెద్ద షాపే.
నీరు, నువ్వు వెళ్ళి చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
సరే.
హలో.
ఏంటే ఏ ర్యాక్స్ అన్ని ఏంటి ఇలా గలీజ్గా ఉన్నాయి?
ఓకే.
ఆ గద్వాల శారీ తీసి అటు పెట్టించు. అగో ఆ చెట్టినాడు శారీస్ కూడా ఇటువైపు పెట్టించు. ర్యాక్స్ అన్ని నీట్గా మెయింటైన్ చేయండి అయ్యా. ఈ డ్రెస్సులు కూడా మార్చేసాయి రోజు.
భలే ఉందే.
అర్రే బాగుందమ్మా, చాలా బాగుంది.
ఏ నువ్వు తెలుగే?
బాగుందమ్మా. రే చెప్పండమ్మా, ఎలాంటి డ్రెస్ కావాలి? Party wear or dinner wear?
పండక్కేసుకునేది ఏదైనా ఇలాంటిది.
పండక్కేసుకుని బాగుందమ్మా, చాలా బాగుంది. అమ్మా రండి, పండక్కేసుకునే బట్టలు అక్కడ దొరుకుతాయి. అరే అది పెట్టించండి. రే పండక్కేసుకున్నాడు చూపించు, ఎక్కడి నుంచో తగలాడతారు మా ప్రాణాలు దిగటానికి. చెప్పులు చూడు ఎలా ఉన్నాయో, కర్మ.
ఇవన్నీ కాదు, నాకది కావాలి.
బాగుందమ్మా, చాలా బాగుంది. మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? దాని రేంజ్ ఏంటో తెలుసా? ఏంజిల్స్ వేసుకునేది. వచ్చేస్తారు ఊర్ల నుంచి.
హే, ఏమైంది? డ్రెస్ కొనుక్కోలేదా? పద,
బాగుందయ్యా అని లోపల పెట్టి. Oh welcome sir, what you want sir చెప్పండి.
ఒక ఏంజిల్ కోసం వచ్చాను. మీ షాప్లో ఉన్న కాస్ట్లీయెస్ట్ డ్రెస్ నాకు కావాలి.
తీసుకోండి అమ్మా, బాగుంటుంది.
జ్యూస్లు అమ్ముతున్నావా, బట్టలు అమ్ముతున్నావా? తీసుకో, నిన్నే తీసుకో.
అది
Come on quick.
Come on boys, dress ఇవ్వండి.
ఎలా ఉంది తను?
ఏం జిల్లా ఉంది సార్?
<laughs> ఏ జిల్లా అనేది? ఏం జిల్లా ఉందన్నావు? చిన్న ఫాల్ట్ ఉంది, కనిపించట్లేదా? హలో, ఆమె చెప్పులు అద్ది నీ రేంజ్, మర్చిపోవద్దు.
Okay sir,
నేను ఇప్పుడు ఈ షాప్లోంచి ఏమీ కొనకుండా వెళ్ళిపోగలను, నువ్వేం పీకలేవు. కానీ ఒకటి మాత్రం తెలుసుకో, మన దగ్గరకు వచ్చే కస్టమర్లకి ఏం కావాలో తెలుసుకుని వాళ్ళని ఏంజిల్స్లా చేసావంటే నీ షాప్ మూసుకోవడం కూడా టైం ఉండదు. అర్థమైందా?
sorry sir.
It's okay.
ఓ, just minute, ఇక్కడే ఉండు.
సరే.
అరే శ్రీ, ఏం చేస్తున్నావురా?
చెప్పరా. కాంట్రాక్ట్ మీద సైన్ చేయబోతున్నాను.
ఒరే, ట్వంటీ ట్వంటీ ఆడేవాడికి నిదానమే ప్రధానం అని చెప్పడం ఎంత పాపమో, నీ బిజినెస్ మ్యాటర్ నాకు చెప్పడం అంతే పాపం రా. నేను అడిగింది నీ టచ్ స్క్రీన్ మ్యాటర్ ఎంతవరకు వచ్చిందని.
ఓ అదా, ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద బయలుదేరడానికి సిద్ధంగా ఉంది.
బాగానే డెవలప్ అయ్యావురా. సరే, ఇంతకు మ్యాటర్ ఏంటంటే శ్రీ ఋషికేష్ ముఖర్జీ గారికి పెళ్లి కుదిరింది.
నీకు పెళ్ళా?
ఆ నా పెళ్ళే. కట్నం ఎక్కువ అడిగారు రా వాళ్ళు, మళ్ళీ దొరకదేమో అని కుదుర్చుకున్నాం. అరే నువ్వు నీరు వచ్చేయండి, తర్వాత మాట్లాడుకో.
ఏం కాలేదు కదా? నన్ను నేను ఇలా చూసుకుంటానని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అలలా వచ్చి వెళ్ళిపోతాం అనుకున్నాను, కానీ తీరంలా మనసులో ఉండిపోతాం అనుకోలేదు. నీతో మొదటి రోజే చివరి రోజు అనుకున్నాను, కానీ నా చివరి రోజు వరకు గుర్తుండిపోతాం అనుకోలేదు. నేను మారాను, నా అపీరెన్స్ మారింది, నా యాటిట్యూడ్ మారింది, అంతా నీ వల్లే. I'll never forget you. ఈ చిన్న మలుపు ఎక్కడికి దారి తీస్తుందో అర్థం కావట్లేదు.
నా అందం మీద ఆశపడే కళ్ళుంటాయనుకున్నాను. నా మనసులో కూడా ఆశ పుట్టించావు. అద్దం అంటే నిజం. అవును నిజం. ఎందుకంటే నా రూపంలో కూడా నువ్వే కనిపిస్తున్నావు.
నీరు, రేపే అగ్రిమెంట్స్ మీద సైన్ చేస్తున్నాను. అవ్వంగానే మనం బయలుదేరుతున్నాం.
హాలిడేలు గీలిడేలు ఏం ఉండవమ్మా. ఏటీఎం మిషన్ లాగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ అయ్యి ఉంటుంది. నీ ఇష్టం మరి.
సార్,
ఖాళీ లేదండి, కొంచెంసేపు ఆగాలి.
నేను వచ్చింది మీకోసం అండి.
నా కోసమా?
నమస్కారం అండి, నా పేరు దాస్ అండి.
ఏడుస్తారు ఎందుకండి?
మనిషిని చంప.
ఎవ్వరికీ చెప్పలేదు. నా బుల్లెట్కి బతికి ఈ ప్రశ్న అడగటం ఇదే ఫస్ట్ టైం. నీ ఆఖరి కోరిక తీర్చాలి కదా. నువ్వు ఆ రోజు ఎమ్మెల్యేకి నీరు అనే కాల్గర్లను పంపావు. ఒక నైట్ కస్టమర్ అనుకున్నావు, కానీ అదో పెద్ద ట్రాప్.
సార్ అదేనండి, ఆ బంజారాహిల్స్లో ఉన్న పదమూడు ఎకరాల మొక్క.
వద్దమ్మా, నా దగ్గర అంత డబ్బు లేదు.
సార్ కామెడీ చేస్తున్నారు.
కామెడీ చేయడానికి నేను కమెడీ అన్నా?
అది కాదు సార్, కొంచెం పెద్ద మనసు చేసుకుని ఒక్క సంతకం చేసేస్తే.
నువ్వు ఆ సీఎం దగ్గర నుంచి ప్రెషర్ తీసుకొచ్చినా కూడా ఆ ల్యాండ్ నీకు దక్కనివ్వను.
వస్తాను సార్.
రావద్దు.
వస్తాను సార్.
నేను ఎమ్మెల్యే గారి పిఏని మాట్లాడుతున్నాను.
సార్.
సార్కి అదిరిపోయే ఫిగర్ ఒకటి కావాలి. మొన్నట్లా కాదు, మెరుపులా చురుగ్గా ఉండాలి. కళ్ళు చూస్తే కైపెక్కించాలి, పెదాలు చూస్తే వైన్ చిమ్మేలా మత్తుగా ఉండాలి, నడుం చూస్తే నరాలు జివ్వుమనాలి. టోటల్గా ఆ అమ్మాయి కళ్ళ మీద పడి చచ్చిపోయేటట్టు ఉండాలి.
మంచి క్యాచ్ చేసావు సార్. మరి ఫోకస్ బాగానే ఉందా?
బాగా క్యాప్చర్ చేసావు. Good, very good. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కలుద్దాం.
ఒకడి బలహీనత ఇంకొకడికి బలం అంటే ఏంటో అనుకున్నాను, కానీ నిన్ను చూశాక తెలిసింది అదే నిజమని.
చూడు, పాలిటిక్స్ అండ్ పవర్ అవే నా బలహీనత, బలం.
రై, నీ బలహీనత ఒక ఆడదైతే నా బలం నీ పిఏ. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటూ ఇలాగే సర్వీస్ చేసుకుందాం.
అరే దాసు, నాలుగు శవాలు రెడీ చేయాలి. సాక్షి టీవీ వాళ్ళు వచ్చినా కూడా శవం తప్ప సాక్ష్యం దొరకకూడదు. ఫోటోలు పంపిస్తున్నాను, పని ఫినిష్ చేయి.
అదెక్కడ్రా? ఎక్కడా?
హే, ఏంటి అవతారం?
రేపటి నుంచి నా అవతారం ఇదే కదా.
నాతో ఉన్నంత వరకు నువ్వు ఇలా ఉండకూడదు. నేను అగ్రిమెంట్స్ మీద సైన్ పెడితే దాదాపు మా కంపెనీ నిలబడినట్టే. నేను వెళ్ళి సైన్ చేసి వస్తాను.
అది
ఏమైనా చెప్పాలా?
ఆల్ the best రాజా.
సరే రాజా.
సార్ లేరు.
సార్ లేడనే వచ్చా, మేడంతో కొద్ది క్లోజ్ అవుదామని.
పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు.
సారు మనిషి అని ఇంత అందాన్ని టచ్ చేయకుండా ఉన్నా. సారే నేను కాలుగాలు అన్నాక నా బాడీలోని కోరికలన్నీ తెక్కాలింగ్లు చేసేస్తున్నాయి. నిద్ర పట్టదు, మందు ఎక్కదు. అయినా అమ్మాయిలంటే భయపడే మా సార్కి ఏం కరెంట్ పాస్ చేసావే, హై వోల్టేజ్లో తయారైపోయాడు. ఆ కరెంట్ ఏదో కొద్దిగా నాకు కూడా ఇవ్వచ్చు కదే, ప్లీజ్.
వదలు!